నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఇలా పచ్చి నెత్తలతో కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారు కదా, చక్కగా గ్రేవీతో ఎక్కడ చేపలు డిస్టర్బ్ అవ్వకుండా మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి కర్రీ. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇదైతే కర్రీ అయితే. మీకు ఇలా పచ్చి నెత్తలు దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్టీగా ఉంది, రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇలా పచ్చి నెత్తలు అయితే తీసుకోవాలి. తీసుకుని వీటిని తల తోక తీసేసి
ఇలా చక్కగా నీట్గా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. నేను ఇచ్చేసిన ఇవి ఒక పావు కిలో తీసుకున్నాను. తీసుకుని ఇలా చక్కగా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకోండి. ఇందులో ఒక 2 గరిటెల ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. నేను ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకుని ఇలా మెత్తగా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను గ్రేవీ కోసం. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అవి ఆ పేస్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లో యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఇందులో నేను ఒక 2 పెద్ద సైజు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకుని మంచిగా ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు, అలాగే ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మనకి ఈ ఆనియన్ పేస్ట్ అనేది నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఫ్రై చేస్తే మనకి ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఆయిల్ ఎలా రిలీజ్ అయిందో, మనకు ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక 2 టమాటాలు తీసుకుని సన్నగా చాప్ చేసుకుని ఇందులో యాడ్ చేస్తాను. యాడ్ చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ కల్లుప్పు అయితే యాడ్ చేశాను. రెసిపీకి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. నేనైతే కల్లుప్పు యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉండియండి. ఉండిస్తే ఒక 2 నిమిషాల పాటు ఉండిస్తే మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట తొందరగా. ఇలా మూత పెట్టి మీరు మగ్గించారంటే టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి ఉండియండి. చూపిస్తాను చూడండి, చక్కగా మనకి టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోయాయి. ఒకసారి చూడండి ఎంత చక్కగా మనకి మెత్తగా అయితే అయిపోయాయి. ఇవన్నీని బాగా ఫ్రై అయ్యాయి కదా, పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం కారం కోసం కారం ఇలా ఒక 1.5 స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకుని ఒక 1 స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నెత్తళ్ళు అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసిన తర్వాత మనం ఒకేసారి గరిటె పెట్టి కలిపేయకూడదు, ఎందుకంటే అవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ డైరెక్షన్లో గరిటతో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా ఎక్కువగా యాడ్ చేయకూడదు. మనకి నెత్తళ్ళు కొంచెం ములిగేంత వరకు యాడ్ చేయండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేసుకోవు. పలచగా ఉంటే కర్రీ అనేది బాగోదు కాబట్టి కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ తక్కువగా యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా రౌండ్ డైరెక్షన్లో మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియో అవసరమైతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఈ కర్రీ ఇష్టమా కాదన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి రౌండ్ డైరెక్షన్లో మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు మనం ఈ టైంలో సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. నేను వేసుకున్న ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను మళ్ళీ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. మనకు పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయింది. కర్రీ అనేది చక్కగా మంచి గ్రేవీతో అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీకు గరిటతో కలిపి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా రౌండ్ డైరెక్షన్లో చక్కగా కలిపి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చేపలు అనేవి ఎక్కడ ఇడిపోలేదు, మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. అంతేనండి, యమ్మీ యమ్మీ పచ్చి నెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.